మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి తీవ్ర తుఫానుగా రూపుదాల్చింది. మోంతా తుఫాను సముద్రంలో పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో పయనిస్తోంది. కాకినాడకు ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. అయితే గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. రేపు మధ్యాహ్నానికి తీవ్ర తుఫానుగా రూపుదాల్చుకునే అవసరం ఉంది. ఇప్పటికే దీనికి కావలసిన సహాయక చర్యలకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు కూడా జిల్లా యంత్రాంగం చేస్తుంది. ప్రతి జిల్లాకు కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించారు. ప్రతి మండలానికి కూడా ఒక ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించి దీనికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం అయితే కాకినాడ నగరం అంతా కూడా ఈ తుఫాను ఎఫెక్ట్ తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉన్న నేపథ్యంలో సహాయక చర్యలు కూడా ఇప్పటికే ముమ్మరం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలని కూడా కాకినాడకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో, సమస్యాత్మక ప్రాంతాలు ఉంటాయో వీటిని గుర్తించి ముందుగానే అక్కడి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఇక ఈ ఎఫెక్ట్ ఎక్కువగా హోప్ ఐలాండ్ లో ఉన్న ప్రజలను కూడా ముంచెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో నిన్న మధ్యాహ్నం నుంచి కూడా అక్కడ ఉన్న ఎవరైతే నూట పది మంది మత్స్యకారుల కుటుంబాలు ఉన్నాయో ఈ కుటుంబాలను కాకినాడ పునరావాస కేంద్రాలకు తరలించారు. అలాగే సహాయక చర్యలు కూడా ముమ్మరం చేశారు. ఉప్పాడకు అధికంగా ప్రభావం ఉండే నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించడమే కాకుండా మంచినీటి సదుపాయంతో పాటు ఆహార సదుపాయాలను కూడా అక్కడ ఏర్పాటు చేశారు. రేపు మధ్యాహ్నానికి తీవ్ర వాయుగుండంగా రూపుదాల్చి రేపు రాత్రికి మోంతా తుఫాను తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది. ఇప్పటికే కాకినాడ తీరానికి ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాను కేంద్రీకృతమై ఉంది. దీని ఎఫెక్ట్ కాకినాడ జిల్లాపై ఎక్కువగా ఉండే నేపథ్యంలో సహాయక చర్యలకు సంబంధించి ఎలాంటి ఆటంకాలు కలగకుండానే ముందుగానే కేంద్ర బలగాలను కూడా ఇక్కడ మోహరిస్తున్నారు. అలాగే ఏదైతే డీప్ వాటర్ పోర్ట్ ఉందో ఈ వాటర్ పోర్ట్ లో కార్యకలాపాలు అన్నింటినీ కూడా నిలిపివేశారు. తదుపరి ఆజ్ఞల వరకు కూడా ఎలాంటి కార్యకలాపాలు చేయకూడదంటూ కూడా ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏదైతే సముద్రంలో ఉన్న నౌకలు ఉంటాయో ఈ నౌకల్లో ఉన్న సామగ్రిని అంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మునుపెన్నడూ లేనంత ఎఫెక్ట్ కాకినాడ మీద ఈ మోంతా తుఫాను ప్రభావం ఉంటుందంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ప్రజలెవ్వరూ కూడా బయటకు రాకూడదని, ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే వాతావరణం ప్రస్తుతం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా బయటకు వచ్చే సాహసం ఎవరు చేయకూడదని, నిత్యావసర వస్తువులను ముందుగానే ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలంటూ కూడా చెప్పారు. అలాగే ఎవరైతే మత్స్యకారులు ఉంటారో వేటకు వెళ్లిన వాళ్ళు ఇప్పటికే చాలా వరకు తిరిగి వచ్చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. వేటకు మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళకూడదని, తీవ్ర వాయుగుండం ఉన్న నేపథ్యంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు సముద్రంలో ఉండే నేపథ్యంలో ఎవరు కూడా వేటకు వెళ్ళకూడదంటూ మత్స్యకారులకు ఆంక్షలు కూడా విధించారు. జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ ఆధ్వర్యంలో సహాయక కార్యక్రమాలు ఇప్పటికే ముమ్మరం చేస్తున్నారు. ఏదైతే ఎలక్ట్రికల్ కు సంబంధించి ఈ తీవ్ర తుఫాను ఈదురుగాలులతో ఈ కరెంటు పోల్స్ పడిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే యంత్రాంగాన్ని అంతా కూడా సమాయత్తం చేశారు.
ఇక సెల్ ఫోన్ టవర్స్ కమ్యూనికేషన్కి ఎక్కడా కూడా అంతరాయం కలగకుండా జనరేటర్లను ఏర్పాటు చేయడమే కాకుండా దానికి అవసరమైన సామగ్రిని కూడా ముందుగానే ఏర్పాటు చేసుకున్నారు. ప్రజలెవరూ కూడా బయటకు ఇళ్ల నుంచి బయటకు రాకూడదంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక స్కూల్కి కూడా మూడు రోజుల పాటు సెలవులను ప్రకటించారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సెలవుల్ని ఇవ్వకుండా వా వాళ్ళ చేత కూడా ఈ సహాయక కార్యక్రమాలకి సంబంధించిన ఏర్పాట్లు అయితే పర్యవేక్షించే విధంగా ఆర్డర్స్ వేశారు. ప్రస్తుతం స్కూల్స్ లేని నేపథ్యంలో పిల్లలందరూ కూడా ఇంటికే పరిమితం అయ్యారు. ఎవరు కూడా సరదాగా బయటకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా బయటకు రాకూడదంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే మునిపెన్నడూ లేనంత ఎఫెక్ట్ కాకినాడ కాకినాడ మీద ఉంటుందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే నేపథ్యంలో చెట్లు కూడా ఎక్కువగా కూలిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా చెట్ల కింద ఉండొద్దంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏదైనా అవసరమైతే గనక వన్ నైన్ వన్ టూ నెంబర్కి కాల్ చేసి సమాచారం అందించవచ్చు అంటూ కూడా ఒక కంట్రోల్ రూమ్ ని అలాగే హెల్ప్ లైన్ సెంటర్ నెంబర్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ హెల్ప్ లైన్ సెంటర్లు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాయంటూ కూడా అధికారులు చెబుతున్నారు. మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇక ఉప్పాడ తీర ప్రాంతం ఎక్కువగా కూతకు కోతకు గురవుతుంది కాబట్టి అక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేశారు. అక్కడున్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే తరలించారు. ప్రజలెవరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉండొద్దని అధికారులకు సహకరించాలంటూ కూడా అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో అనుశ్రీ, SumanTV, కాకినాడ.